అమర్చి ఈ ఆల్బమ్ తయారు చేసి ఫోటో ఫ్రేమ్తో సహా మీకు వెంటనే ఇవ్వగలరు. పది నిమిషాలు దాటితే ఇంకో రెండో ఫ్రేమ్ కూడా ఇస్తానని ఒక షరతు ఇది పెట్టాడు. కావున అందరూ ఈ లక్కీ డ్రాలో ఈ ఫోటో స్టూడియోని వినియోగించుకోవాలని కోరుతున్నాం. చాలా సేవా దృక్పథమైనటువంటి వ్యక్తి, అందరు ఆదరించండి. మంచి ఫోటోలు సమయాన్ని కేటాయించి మంచి ఆదరణ కల్పిస్తాడని చెప్పేసి ధన్యవాదాలు.
Bhupaldigitalstudio వారు మ్, నిర్వహిస్తున్న ఈ లక్కీ కూపన్ డ్రా చాలా బాగుంది. ఇందులో నేను కూడా పాల్గొన్నా. ఆ, మా ఫ్యామిలీ, మా మెదకు సత్తన విలేజ్. మేము ఐదు ఐదు పేర్లు రాయగా వాస్తవానికి అదృష్టంతో ఇన్ని పేర్లలో మా నాలుగు పేర్లు వచ్చాయి. వాస్తవానికి వీళ్ళందరూ ఆదరించాలి భూపాల్ డిజిటల్ స్టూడియో. ఇటువంటి ఈ కాంటెస్ట్లో పాల్గొని ప్రతి ఒక్కరు దీంట్లో పాల్గొనండి, మంచి గిఫ్ట్లు గెలుచుకోండి. Okay, thank you.
मैं देखूं तेरी फोटो सौ सौ बार कुड़े। मैं।